మదంచిత ముదంచిత నికుంచిత పదం జల జలం చలిత మంజుకటకం పతంజలి మృగంజన మనంజన మచంచల పదం జనన భంజనకరం కదంబరుచిమంబరవసం పరమముందుద కదంబ కవిడంబ కగలం చిదంబుదివనింబుద హృదంబుజరవింపర చిదంబర నటం హృది భజే చిదంబర నటం హృది భజే. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన Travel Vlog దేశంలోని చాలా పెద్ద ఆలయాల్లో ఒకటైన పరమశివుని దేవాలయం Chidambaram అండి. Let's get into the video. Chidambaram Tamilnadu లో కారైక్కల్కి అరవై కిలోమీటర్ల దూరంలో, పాండిచ్చేరికి డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందండి. చిదంబరంలోని నటరాజ ఆలయం ఊరికి నడుబొడ్డున ఉంది. తమిళ సాహిత్య రచనల ప్రకారం సనాతన విశ్వకర్మల యొక్క వంశస్థుడైన విదువేల్విడుగు పెరుముక్తన్ ఈ ఆలయం యొక్క పునఃసృష్టికి ప్రధాన రూపశిల్పి. ప్రత్యేకించి పల్లవ చోళరాజుల కాలంలో ఈ ఆలయానికి పలు నూతన రూపకల్పనలు జరిగాయని చెప్తారు. Chidambaram అనేది పంచభూత లింగాల్లో అంటే శివుని ఐదు పవిత్రమైన ఆలయాల్లో ఒకటండి. పంచభూతాలకి ఒక్కొక్క ఆలయం నిర్మించబడింది. Chidambaram ఆకాశతత్వానికి, జంబుకేశ్వరం జలతత్వానికి, కంచి ఏకాంబరేశ్వరం భూమితత్వానికి, తిరువణ్ణామలై అరుణాచలేశ్వరం అగ్నితత్వానికి, శ్రీకాళహస్తీశ్వర స్వామి వాయుతత్వానికి నిదర్శనాలు. ఈ ఆలయాలకు సంబంధించిన వ్లాగ్స్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. శ్రీకాళహస్తికి సంబంధించిన Video ఆల్రెడీ ఉంది. మొదటిసారి ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని Subscribe చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో పొందొచ్చు. ఈ ఆలయాన్ని నలభై ఎకరాల విస్తీర్ణంలో నిర్మించారండి. ఆ హరిహరులు శివకేశవులు ప్రధాన ఆలయంలో పక్కపక్కనే కొలువై తీరి పూజలు అందుకుంటున్న అతి కొద్ది ఆలయాల్లో ఇదొకటండి. శివుడు ఇక్కడ నటరాజ స్వామిగా కొలువు తీరగా, కేశవుడు Govindaraja స్వామిగా మనకు కనువిందు చేస్తారు. మేము వన్ వీక్ ట్రిప్లో భాగంగా పాండిచ్చేరి నుంచి Chidambaram వెళ్ళామండి బై కార్. ఆ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నార్త్ గేట్ నుంచి వెళ్ళాము. Temple క్లోజ్ చేసి ఉంది, ఆఫ్టర్నూన్ టైం అయింది కాబట్టి. మళ్ళీ ఈవినింగ్ తిరిగి దర్శనానికి వెళ్ళాము. సో మీకు ఇక్కడ వీడియోలో ఫస్ట్ టైం నార్త్ గేట్ నుంచి దర్శనం కనిపిస్తుంది. Second time east gate entrance నుంచి వెళ్ళాం కాబట్టి అక్కడ నుంచి దర్శనం చేసుకున్నాము. సో ఆ రెండు వీడియోలు మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. సో that మీకు ఆలయంలో ఎక్కడెక్కడ ఏ ప్లేస్ ఉందో డీటెయిల్గా తెలుసుకోవచ్చు. అసలు ఈ Chidambaram అనే పేరు ఎలా వచ్చింది అంటే రకరకాల సిద్ధాంతాల్లో రకరకాలుగా చెప్పారు. అందులో కొన్ని మనం తెలుసుకుందాం. అందరికీ తెలిసిన అర్థమైన చైతన్యం అనే అర్థం వచ్చే చిత్, ఆకాశం అని అర్థం వచ్చే అంబరం చిదాకాశం అని వేదాలు శాసనాల ప్రకారం అంతిమ లక్ష్యంగా ఇది చెప్పబడింది. మరో విధంగా అంబలం అంటే కళలను ప్రదర్శించడానికి ఒక వేదిక. చిదాకాశం అనేది పరమేశ్వరుని యొక్క చిద్విలాసం లేదా నటరాజుని యొక్క ఆనంద నటన అని చెప్తారు. చిదంబరాన్ని దర్శిస్తే విముక్తి లభిస్తుందని శైవులు నమ్ముతారు. ఇక మరొక సిద్ధాంతం ప్రకారం ఆట లేక దైవ నృత్యం అని అర్థం వచ్చే చిత్, వేదిక అని అర్థం వచ్చే అంబలం నుంచి చిత్రాంబలం అని ఈ పదం పుట్టింది. చిదంబర స్థల పురాణం పరమశివుడు తిల్లైవన సంచారంతో మొదలవుతుంది. వనం అంటే మనకు తెలిసిందే కదా, అడవి అని అర్థం. తిల్లై వృక్షాలంటే ఒక ప్రత్యేకమైన నీటి చెట్టు అనమాట. ఇది చిదంబరం దగ్గరలో పిచావరం నీటి చెలమల్లో ఇప్పటికీ పెరుగుతుందని చెప్తారు. ఆలయ చెక్కడాలు తిల్లై వృక్షాలు కీర్తిశకం రెండవ శతాబ్దంలోనివిగా వర్ణిస్తారు. ఇక కథలోకి వెళ్తే తిల్లై వనాల్లో కొంతమంది ఋషులు నివసించేవారు. వారు మంత్రశాస్త్రం యొక్క ప్రాముఖ్యతను నమ్మారు. భగవంతుడు కొన్ని క్రతువులు మంత్రాలతో నియంత్రించవచ్చని భావించారు. దేవుడు పిచ్చతనదార్ రూపంలో ఒక సాధారణ యాచకుడి వలె ఎంతో అందమైన ప్రకాశవంతమైన అడవిలో సంచరిస్తాడు. అతన్ని మోహిని అవతారంలో ఉన్న అతని సహవాసి అయిన విష్ణువు అనుసరిస్తాడు. అంటే ఇక్కడ మోహిని అవతారంలో కేశవుడు, ఆ అందమైన యాచకుడి వలె ఉన్న వాళ్ళు శివుడిగా మనం భావించవచ్చు. ఋషులు వారి భార్యలు ఎంతో ప్రకాశవంతమైన ఈ యాచకుడు అందమైన అతని సహవాసిని చూసి ముగ్ధులవుతారు. ఆనందభరితులైన వారి యొక్క ఆడవారిని చూసి ఋషులు ఆగ్రహిస్తారు. మంత్రాలతో కూడిన క్రతువులను ఆచరించి అసంఖ్యాకమైన సర్పాలను అంటే నాగపాములను ఆమంత్రిస్తారు. యాచకుడైన ఆ భగవంతుడు సర్పాలను ఎత్తి వాటిని మెడకు నడుముకు దట్టంగా చుట్టుకొని ఆభరణాల వలె ధరిస్తాడు. మరింత ఆగ్రహించిన ఋషులు ఒక భయానకమైన పులిని ఆమంత్రించగా దాన్ని కూడా శివుడు చీల్చి ఆ పులి చర్మాన్ని నడుముకు చుట్టూ శాలువా వలె ధరిస్తాడు. పూర్తిగా విసుగు చెందిన ఋషులు వారి యొక్క ఆధ్యాత్మిక శక్తిని అంతా కూడా తీసుకొని ఒక శక్తివంతమైన రాక్షసుడు మాయాలకన్ మనం చూస్తుంటాము చిదంబర ఆలయంలో మూల విగ్రహం కింద ఈ రాక్షసుడు ఇప్పటికీ కనిపిస్తుంటాడు స్వామి కాలు కింద. అతన్ని అజ్ఞానానికి గర్వానికి చిహ్నమైన ఒక శక్తివంతమైన రాక్షసుని ఆమంత్రిస్తారు. పరమశివుడు ఒక చిరునవ్వుతో రాక్షసుని యొక్క వెన్ను మీద కాలు మోపి కదలకుండా చేసి ఆనంద తాండవం అంటే చిద్విలాస నృత్యం చేస్తాడు. అతని నిజ స్వరూపాన్ని చూపిస్తాడు.
భగవంతుడు వాస్తవమని, అతను మంత్రాలకు, ఆగమ సంబంధమైన క్రతువులకు అతీతుడని గ్రహించిన ఋషులు ఇక లొంగిపోతారు. ఇక్కడ నటరాజస్వామి భంగిమలో అతని పాదం కింద ఉన్న రాక్షసుని అజ్ఞానంగా, చేతిలోని నిప్పుని దుష్టశక్తులని నాశనం చేయునిగా, ఎత్తిన చెయ్యి సర్వజగత్తుకి రక్షకుడని తెలియజేస్తూ, వెనుక ఉన్న వలయం విశ్వాన్ని సూచిస్తూ, చేతిలోని డమరకం జీవం యొక్క పుట్టుకను సూచిస్తుంది. ఇక్కడ నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో మేలకదంబూర్ అనే ఆలయం ఉందట. అక్కడ ఉన్న తాండవ భంగిమ ఒక అరుదైన రకం. కోవెల్లో నటరాజు దున్నపోతు మీద నర్తిస్తున్నట్టు గుండ్రంగా తిరుగుచూచే నృత్య భాగం ఈ పుణ్యస్థానంలో ఉంచబడిన ఒక పాలకలగా గుర్తించారు. మీకు వీలైతే చూడండి. ఒకసారి ఆ ఆదిశేషువు విష్ణు సేవలో తరిస్తుండగా ఆనంద తాండవం గురించి విని దాన్ని చూసి తీరాలి అని ఉత్సాహపడతాడు. అంతటా విష్ణువు ఆదిశేషువుని దీవించి అతని యోగ స్వరూపుడైన పతాంజలి రూపాన్ని ప్రసాదించి తిల్లే అడవులకి పొమ్మని అచిరకాలంలోనే నృత్యంలో విన్యాసాలు చేయగలడని చెప్తాడు. కృతయుగంలో పతంజలి హిమాలయాల్లో తపస్సు చేసి మరొక ముని వ్యాఘ్రపదారు పులి కాల్ముని కలుస్తాడు. ఈ ఇద్దరు మునులు కూడా నటరాజ చిద్విలాస నృత్యాన్ని తాయి మాసంలో అంటే జనవరి ఫిబ్రవరి పూసం నక్షత్రం ఉన్న రోజున ప్రదర్శన చూశారని చెప్తారు. చిదంబరం గురించి మరికొన్ని అతి ముఖ్యమైన విషయాలని తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్న నంది ఆలయం బయట ప్రధాన ఆలయానికి ఫేస్ చేసి ఉంది. గర్వము అహంకారము వీడనిది అది స్వామి భక్తులైనా అతి సన్నిహితులైనా సరే ప్రవేశద్వారం లోపలికి రారాదు, స్వామికి సన్నిహితులు కాలేరు అని సింబాలిక్గా ఇక్కడ సూచిస్తున్నారు. స్వామి ఆలయంలో ఉండే నంది సాష్టాంగపడి అరుదుగా మనకు కనిపిస్తుంది. ఇందాక మనం చెప్పుకున్న పంచభూత లింగాలైన శ్రీకాళహస్తి, కంచి, చిదంబరం ఈ మూడు ఒకే రేఖాంశం మీద ఉంటాయి. శాస్త్రీయపరంగా డెబ్బై తొమ్మిది డిగ్రీల నలభై ఒక్క నిమిషాల రేఖాంశం ఉన్నట్టు నిర్ధారణ అయింది. చిదంబర రహస్యం అంటే మీలో ఎంతమందికి తెలుసు? ఈ ఆలయంలో గర్భాలయంలో వెనుక భాగంలో ఒక చక్రం ఉంటుంది. దానికి ముందు భాగంలో బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ కనిపిస్తాయి. అయితే వీటిని భక్తులకు కనబడకుండా ఒక తెరను అడ్డుగా ఉంచుతారు అక్కడి పూజారులు. అయితే ప్రత్యేక సందర్భాల్లో మాత్రం భక్తులకు ఆ తెరను తీసేసి చూపిస్తారు. ఆ ప్రదేశాన్ని శివోహం భవ అంటారు. మనసులో దైవం ఐక్యమయ్యే ప్రదేశం అని అర్థం. ఏ రూపం లేకుండా అజ్ఞానాన్ని తొలగించడానికి దైవ సన్నిధి అనుభూతి చెందడమే ఈ పుణ్యక్షేత్ర ప్రాశస్యం. అదే చిదంబర రహస్యమని పండితులు చెప్తారు. చిదంబరం ఆలయంలో నటరాజస్వామి విగ్రహం కాలి బొటనవేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని ఎనిమిదేళ్ల పరిశోధన అనంతరం స్పష్టం చేశారు. అంతేకాదు, ఈ దేవాలయానికి తొమ్మిది ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఇవి మానవునికి ఉండే నవరంధ్రాలకు ప్రతీకగా భావిస్తారు.
ఈ గుడిలో పొన్నాంబలం ఎడమవైపున ఉంటుంది. ఇది గుండె ఉండే స్థానం. ఇక్కడికి వెళ్లేందుకు పంచాక్షర పడి ఎక్కాలి. అంటే ఇది నా, మ, షి, వ, య అనే పంచాక్షరిని సూచిస్తుంది. ఈ ఆలయంలో కనకసభలో ఉండే నాలుగు స్తంభాలు నాలుగు వేదాలకు ప్రతీకలు. పొన్నాంబలంలో ఉండే ఇరవై ఎనిమిది స్తంభాలు ఇరవై ఎనిమిది శైవ ఆగమాలకు ప్రతీకలు. ఇక్కడి తొమ్మిది కలశాలు తొమ్మిది రకాల శక్తికి ప్రతీకలు. ఆ పక్కనే మంటపంలో ఉన్న పద్దెనిమిది స్తంభాలు పద్దెనిమిది పురాణాలకు ప్రతీకలు. నటరాజు భంగిమను శాస్త్రవేత్తలు కాస్మిక్ డ్యాన్స్ అని అభివర్ణించారు. ఇక ఇక్కడి దేవాలయం గోపురం పైన ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారు రేకులతో తాపడం చేశారు. అవి మన శ్వాసను సూచిస్తే ఆ బంగారు రేకులను తాపడం చేయడానికి డెబ్బై రెండు వేల బంగారు మేకులను వాడారు. ఇవి మన శరీరంలో ఉండే నాడులు అని ఆయుర్వేదం ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు మీరు చూసిన విగ్రహాలు శివపార్వతులవి. వాటికి కూడా ఒక కథ ఉంది. అదేంటో చూద్దాము. ఒకనాడు శివపార్వతులకు నృత్య పోటీ జరిగిందంట. ఎవరు గొప్పగా డాన్స్ చేస్తారు అని తెలియడానికి. దానికి జడ్జిగా మన Govindaraja పెరుమాళ్ గారు ఆసీనులయ్యారంట. స్వామివారు అమ్మవారు పోటాను పోటీగా చేస్తున్న ఈ నృత్యంలో ఎవరు విజేతగా గెలుస్తారు, ఎవరు విజేతగా నిలుస్తారు అని అందరూ ఉత్సుకతగా వెయిట్ చేస్తున్నారంట. ఎంతకు తెగని ఆ నృత్యంలో ఒక కిటుకుగా స్వామివారు విజేతగా నిలవడానికి ఒక భంగిమను ప్రదర్శించారంట. తన కాలి బొటనవేలుతో తన చెవి దుద్దును తీసి మళ్ళీ అలంకరించుకున్నారంట. అదే భంగిమను ఇక్కడ మనకు ప్రధాన ఆలయం ఎదురుగా ఉన్న సభలో మూల విరాట్గా చూపిస్తారు. స్వతహాగా శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు ఆ భంగిమను అంతమందిలో ఆ సభలో ప్రదర్శించడానికి ఇష్టపడలేదట. సో దానివల్ల పెరుమాళ్ గారు కూడా శివుణ్ణి విజేతగా ప్రకటించారట. Chidambaram లో ప్రభుత్వానికి అతీతంగా పూజారులే ఆలయాన్ని నిర్వహిస్తున్నారు. ఒక రోజులో ఆరు సార్లు పూజ జరుగుతుంది. ప్రతి పూజకు ముందు స్ఫటికలింగాన్ని అర్ధరూప స్థితిలో నెయ్యి, పాలు, పెరుగు, అన్నం, గంధం మరియు పవిత్ర బూడిదతో అభిషేకిస్తారు. ఇక్కడ స్పెషల్గా దర్శనానికంటూ ప్రత్యేక దర్శనానికంటూ టికెట్లు లేకపోవడం గమనార్హం. అర్చకులే మనకు దర్శనాన్ని చేయిస్తారు. దాంతోపాటు ఏమైనా అర్చనలు ఉన్నా కూడా వాళ్ళని అక్కడే డైరెక్ట్గా కాంటాక్ట్ చేయవచ్చు. చిదంబర రహస్యాన్ని ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకి కానీ ఎనిమిది గంటలకి కానీ దర్శించుకోవచ్చని అక్కడ ఆలయ అర్చకులు వివరించారు. తూర్పు పగోడాలో భారతీయ శాస్త్రీయ నృత్య రూపానికి చెందిన నూట ఎనిమిది భంగిమలను మనం చూడొచ్చు. ఇక్కడ ఐదు సభలు ఉన్నాయి. చిత్సభ అనేది నటరాజ భగవానుడు మరియు శివగామ సుందరి ఉన్న గర్భగుడి.
కనకసభ చిత్సభ ముందుంది. అక్కడ రోజువారీ కర్మలను నిర్వహిస్తారు. నృత్యసభ లేదా నాట్యసభ ఆలయ ధ్వజస్తంభానికి దక్షిణాన ఉంది. ఇక్కడ భగవంతుడు కాళీదేవితో సహా నృత్యం చేశాడని చెప్పారు. ఇది శక్తి యొక్క స్వరూపం. రాజసభ వెయ్యి స్తంభాల హాలు. ఇది వెయ్యి స్తంభాల కమలం లేదా సహస్రారం యొక్క యోగ చక్రాన్ని సూచిస్తుంది. ఇక చివరిది దేవసభ. ఇక్కడ పంచమూర్తులు ఆసీనులై ఉన్నారని చెప్తారు. ఇక్కడ మీరు చూస్తున్నది గర్భగుడి. ఇందాక మనం చెప్పుకున్న తొమ్మిది కలశాలు, ఇరవై ఆరు వేల బంగారు పలకలు, డెబ్బై రెండు వేల మేకులు ఇదే అండి అది. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుందా? నిశితంగా గమనించండి. ఆకాశలింగం అంటే ఇదే అండి. రోజు ప్రారంభంలో స్వామి పాదుకలను ఉదయం ఏడు గంటలకు గర్భగుడికి మేళతాళాలతో పల్లకిలో తీసుకువస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నది Govindaraja పెరుమాళ్ మూల విరాట్ అండి. ఇక్కడి నుంచి మనకు నటరాజస్వామి కూడా చాలా అద్భుతంగా కనిపిస్తారు. రెండిటికి మధ్యలో ఒక పాయింట్ ఉంటుందండి. ఆ పాయింట్లో నిల్చొని కనుక చూస్తే మీకు ఇటు సైడు నటరాజస్వామి, అటు సైడు Govindaraja అద్భుతంగా కనిపిస్తారు. చూడండి. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. శివకేశవులిద్దరూ వేరు కాదు అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి చెప్పండి. స్ఫటికలింగ అభిషేకం, నటరాజస్వామి అభిషేకం తర్వాత పన్నెండింటి నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు గుడి మూసేసి ఉంచుతారు. సాయంత్రం ఆరింటికి నాలుగవ పూజ, ఎనిమిదింటికి ఐదవ పూజ, చివరి పూజ రాత్రి పదింటికి జరుగుతుంది. అప్పుడు స్వామి పాదరక్షలను ఊరేగింపుగా తిరిగి తీసుకువెళ్తారు. రాత్రి చేసే ఐదవ పూజకి ముందు చిదంబర రహస్యంలోని యంత్రానికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేసి నైవేద్యం సమర్పించడం వంటి ప్రత్యేక క్రతువులను నిర్వహిస్తారు. Chidambaram లో రోజులో చేసే చివరి పూజని అర్ధజామ పూజ అంటారు. దీన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో చేస్తారు. రాత్రి శయనించేటప్పుడు స్వామిలోకి విశ్వంలోని సమస్త దివ్యశక్తులు వచ్చి శయనిస్తాయని నమ్ముతారు. ఇక్కడ మనం నిత్య పూజలు సంవత్సరం పొడుగునా చేయించుకోవాలంటే మన గోత్రనామాల డీటెయిల్స్తో ఐదు వందల రూపాయలు చందాగా అర్చకులకు సమర్పించొచ్చు. సో ఇదండి ఈ రోజుటి ఆలయ విశేషం Chidambaram. నాకు తెలిసిన అన్ని విషయాలను మీతో పంచుకున్నాను అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ని Subscribe చేసుకోండి. వీడియోని మరింత మందికి రీచ్ అయ్యేలాగా Like చేయండి, Share చేయండి. Me అమూల్యమైన అనుభవాలను, సూచనలను కామెంట్ రూపంలో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. Thank you.